హార్దిక శుభాకాంక్షలు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులుగా బాధ్యతలు చేపట్టిన గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన ఒకే ఒక్కడు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ పొట్టేళ్ల ప్రభావతి, మూడవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ. నారి శేఖర్, ఐదవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ. కోటంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఏడవ ward councillor, Venkatagiri municipality.
Welcome to MMC News.
వారికి ఆత్మీయతను, అనుబంధాన్ని పంచుకోవాలని కోరుకుంటున్నాను సార్. సతీష్ బాబు గారిని వచ్చి
శ్రీ సాయికృష్ణ యాచేంద్ర గారికి, గురువు గారి పెద్దలకి, వారికి పాదాభివందనం చేస్తూ, వెంకటగిరి అంటేనే రాజా గారే గుర్తొస్తారు. వారి తర్వాతనే ఎవరం కూడా. నేను చిన్నపిల్లలప్పుడు కూడా వెంకటగిరి అంటే రాజా గారు అప్పుడు ఇక్కడ ఏదో ఫంక్షన్ చేసేవాళ్ళు. అన్ని గ్రామాల నుంచి మొత్తం ఇక్కడ వచ్చేవాళ్ళు వెంకటగిరికి. చిన్నప్పటి నుంచి అంతా తెలుసు కాబట్టి వారి గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
శరవణ భవ వర్క్ యూపీవీసీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, నాగమందిరం ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.